విమర్శలకు భయపడితే అక్కడే ఆగిపోతామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కొత్తగా ఆలోచిస్తేనే ఉత్తమ ఫలితాలు వస్తాయని తన రాజకీయ జీవితంలో దానిని ఓ విధానంగా పెట్టుకున్నట్లు స్పష్టం చేశారు. గతాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఆ స్ఫూర్తితో భవిష్యత్తుకు ప్రణాళికలు రచించాలని తన అనుభవాలను నేతలతో పంచుకున్నారు.
ఉండవల్లి సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబును మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పలువురు ప్రభుత్వాధికారులు కలిశారు. తొలిసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టి 30 ఏళ్లైన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. పాలనా అంశాలు, ప్రజాసేవకు తీసుకున్న పలు నిర్ణయాలు, అమలు చేసిన పథకాలు, చేపట్టిన కార్యక్రమాలపై తన అనుభవాల్ని సీఎం వారితో పంచుకున్నారు. గతంలో సక్సెస్ అయిన పాలసీల్ని అధ్యయనం చేసి నేటి అవసరాలకు అనుగుణంగా మార్చుకోవాలన్నారు. అధికారులైనా ప్రజాప్రతినిధులైనా తపనతో పనిచేస్తేనే ఫలితాలు వస్తాయని స్పష్టం చేశారు. తొలిసారి సీఎంగా బాధ్యతలు తీసుకున్న సమయంలో అనేక సవాళ్లొచ్చాయని, వాటిని ఎదుర్కొని దృఢ నిర్ణయాలతో పాలన సాగించారని వెల్లడించారు. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో అనేక జలవనరుల ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యమిచ్చారన్నారు. విద్యారంగంలోనూ అనేక మార్పులు తెచ్చామన్నారు. 10 హైస్కూళ్లు సరిగ్గా లేని రంగారెడ్డి జిల్లాలో 240 ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చినట్లు తెలిపారు. ఆనాడు అత్యంత వెనుకబడిన జిల్లాగా ఉన్న రంగారెడ్డి తదనంతర కాలంలో సంపద కలిగిన ప్రాంతంగా మారిందన్నారు. నాడు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో భూములు ఇస్తామంటే కంపెనీలు ముందుకొచ్చేవి కావని, తరువాత వారిని ఒప్పించి మౌలిక సదుపాయాలు కల్పించి సంస్థల్ని ఏర్పాటు చేశామని వివరించారు. హైటెక్స్, నాక్ వంటి సంస్థలు తెచ్చామని, నాడు తెచ్చిన హైటెక్స్ దేశంలోనే పెద్ద కన్వెన్షన్ సెంటర్గా నిలిచిందని గుర్తు చేశారు. కొన్ని నిర్ణయాల్ని ఉద్యోగ, కార్మిక సంఘాలు వ్యతిరేకించినా ప్రజలకు మంచి జరుగుతుందనే విషయంలో భయపడేవాళ్లం కాదని తెలిపారు. సంస్కరణలు చెయ్యాలి అనుకుంటే ఆలోచించకుండా అమలు చేసేవాళ్లమన్నారు. శాంతి భద్రతల విషయంలో అత్యంత కఠినంగా ఉండి నాడు సీమలోగాని హైదరాబాద్ నగరంలోనూ మార్పు తెచ్చామన్నారు. తెలంగాణ ప్రాంతంలో నక్సలిజం సమస్య తీవ్రంగా ఉండేదని, నాయకులు ఊళ్లల్లో ఉండలేక హైదరాబాద్ వచ్చేసేవాళ్లని, ఎప్పుడో గాని భద్రతతో గాని గ్రామాలకు వెళ్లేవాళ్లు కాదని గుర్తు చేశారు. అధికారుల్లో నైతిక స్థైర్యం పెంచడానికి తానే స్వయంగా నక్సల్స్ ప్రాంతానికి వెళ్లేవాడినని గుర్తు చేసుకున్నారు. దీంతో అధికారులు సాకులు చెప్పడం తగ్గించి ధైర్యంగా పనిచేసేవారన్నారు. రాయలసీమలో విపరీతమైన ఫ్యాక్షన్ ఉండేదన్న చంద్రబాబు ఇళ్లల్లో మహిళలు, పిల్లలపైన ఆ ప్రభావం ఉండేదన్నారు. హత్యకు హత్య అనే విధంగా నాడు కొందరు ఉండేవాళ్లని గుర్తు చేశారు. హైదరాబాద్లో మత ఘర్షణలు కొనసాగితే పెట్టుబడులు రావని ఆలోచించి చాలా కఠినంగా ఉన్నామని తెలిపారు. సమర్థులైన అధికారుల్ని చార్మినార్ సహా సున్నితమైన ప్రాంతాల్లో విధుల్లో వేసి పూర్తి అధికారాలు ఇచ్చేవాడినని వివరించారు. జాతీయ స్థాయిలో మంచి పేరున్న వాళ్లను ప్రముఖుల్ని తెచ్చి ప్రజల్లో చైతన్యం తెచ్చేవాళ్లమని గుర్తు చేసుకున్నారు. ఇంకుడు గుంతలు వంటి కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యమివ్వడం ఎంతో మంచి ఫలితాన్నిచ్చిందన్నారు. అనంతపురం జిల్లాలో 10 ఏళ్లలో 8 ఏళ్లు కరువు ఉండేదన్న సీఎం రైతులు నష్టపోయేవాళ్లని తెలిపారు. దీంతో తొలిసారి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పెట్టామని వివరించారు. మహిళా శక్తిని సమర్థంగా వినియోగించుకోవాలని గొప్ప సంకల్పంతో పనిచేశామన్నారు. నాడు విద్య, ఉపాధి, ఉద్యోగ రంగాల్లో ఆడబిడ్డలకు అధిక ప్రాధాన్యమిచ్చామని తెలిపారు. అందుకే మహిళా సాధికారతలో అనేక మార్పులు వచ్చాయన్నారు. డ్వాక్రా సంఘాలు తెచ్చిన సమయంలో విమర్శలు వ్యతిరేకించినా వాటి ఫలితాలు చూస్తున్నామని వెల్లడించారు. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయడం వల్లే ఇన్నేళ్లు రాజకీయాల్లో ఉన్నామని తేల్చి చెప్పారు. విపత్తులు వచ్చినప్పుడు తాను తీవ్రంగా స్పందిస్తానని చంద్రబాబు తెలిపారు. అన్నీ కోల్పోయి తీవ్ర నిస్పృహలో ఉండేవారికి సాయం అందించడమే నిజమైన ప్రజాసేవ అని స్పష్టం చేశారు. ఉత్తరాఖండ్ వరదల సమయంలో ప్రతిపక్షంలో ఉండి కూడా పనిచేశామని గుర్తు చేశారు. ప్రత్యేక విమానాలు, ప్రత్యేక కార్లు పెట్టి వారిని ఇళ్లకు పంపానని వెల్లడించారు. రాజకీయంగా ఓట్లు వచ్చినా రాకపోయినా అలాంటి సమయంలో సేవ చేశా అనే తృప్తి మిగులుతుందన్నారు. ఒకరోజు పుట్టపర్తి సత్యసాయిబాబా తనను పిలిచి పుట్టపర్తి చుట్టుపక్కల ప్రాంతాల్లో తాగునీటి సమస్య గురించి మాట్లాడారని, తాగునీటి సమస్య పరిష్కారానికి తాను ప్రాజెక్టులు చేపడతాను, ప్రభుత్వం వాటి నిర్వహణ బాధ్యత చూడాలని అన్నారని, తాను సరే అని చెప్పినట్లు చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. తరువాతి కాలంలో మెదక్, మహబూబ్ నగర్లోనూ తాగునీటి పథకాలు చేపట్టారని తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో కులవృత్తులకు ఎంతో ప్రాధాన్యమిచ్చేవాళ్లమని ఆదరణ వంటి పథకంతో చేయూతను ఇచ్చామన్నారు. అధికారులు క్రియేటివ్గా ఆలోచన చెయ్యాలని, రొటీన్కు భిన్నంగా పనిచేస్తేనే ఫలితాలు వస్తాయని వెల్లడించారు.